చాలామంది అనుకుంటారు నాకు శక్తి లేదంటే నేను పని చేయను. అక్కడే మన పప్పులో కాలేస్తాం. నువ్వు పని చేస్తున్న కొద్దీ శక్తి జనరేట్ అవుతూ ఉంటుంది, జనరేట్ అవుతూ ఉంటుంది. శక్తి ఉంటే పని చేయమమ్మా, చేస్తున్న కొద్దీ శక్తి పెరుగుతుంది. అర్థమైందా మీకు? కాబట్టి మనం సమాజం కోసం పని చేస్తూ ఉన్న కొద్దీ మనలో శక్తి ఉత్పన్నమవుతుంది, జనరేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లిని కేంద్రంగా చేసుకుని ఆ తల్లి చెప్పిన ప్రకారం మనం నడుచుకుంటూ కనుక వెళితే మన జీవితాలు భవ్యంగా దివ్యంగా ఉంటాయి. కానీ నేటి మానవుడు నేను చెప్పినట్టు దేవుడు వినాలనే ఆలోచనలో మనం పడిపోతున్నాం. నేను ఈ పని చేసుకొస్తా వెంకటేశ్వర స్వామి, ఇందులో కనుక లాభం వస్తే సగం నీకు సగం నాకు, హుండీలో వేస్తా లేకపోతే తల నీలాలు ఇచ్చుకుంటా కాలినడకన వస్తానని మనం అనుకుంటాం. అది పొరపాటు. క్విట్ ప్రోకోలాగా ఉండదు భగవంతుడి దగ్గర. మనకి ఏది కావాలో, ఏదిస్తే మనం సుఖంగా ఉంటామో భగవంతుడికి తెలుసు. దేవుడు చాలా చిత్రమైన వాడమ్మా. అడిగిన వాడికి సహకరిస్తాడు, అడగని వాడిని స్వయంగా చూసుకుంటాడు. అడిగిన వాడికి సహకరిస్తాడు, అడగని వాడిని స్వయంగా చూసుకుంటాడు.